తెలంగాణలోని మేడ్చల్ జిల్లా ఘట్కేసర్లో రేవ్ పార్టీ జరుగుతున్నట్టు తెలుసుకున్నారు పోలీసులు. పర్మిషన్ లేకుండా మందు పార్టీ ఏర్పాటు చేయడమే కాకుండా 10 లీటర్ల లిక్కరు, 5 లీటర్ల బీర్ బాటిల్ స్వాధీనం చేసుకున్నారు. Event logo Bigg Boss fame Mehboob Shaikh, అదే సోహెల్ ఫ్రెండ్తో పాటు చాలా సెలబ్రిటీలు ఈ పార్టీకి హాజరయ్యారు. బిగ్ బాస్ నటుడు మహబూబ్ షేక్ పార్టీ ఆర్గనైజర్పై కేసులు నమోదు చేశారు. కాంటినెంట్ రిసార్ట్లో జరిగిన ఈ పార్టీకి బుల్లితెర నటులు, పలువురు సెలబ్రిటీలు హాజరైనట్టు పోలీసులు తెలుపుతున్నారు. అయితే ఈ పార్టీలో డ్రగ్స్ వాడకంపై అనుమానాలు ఉన్నాయని అంటున్నారు అధికారులు. విచారణ జరిపిస్తున్నారు. బర్త్డే పార్టీ పేరుతో రేవ్ పార్టీ నిర్వహించినట్టు అనుమానిస్తున్నారు పోలీసులు.
वो बोलता तब।